Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నారు. ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఆత్మీయ జీవితంలో మనం బలపడటానికి దేవుడు చూపిస్తున్నటువంటి కృపను బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మనం మార్కు సువార్త నుండి ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త 3వ అధ్యాయము 20 నుండి 35వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 31 నుండి 35 వరకు చదువుకుందాం. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు వెలుపల ఉండి నీ కోసరం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన, నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, దేవుని చిత్తం చొప్పున జరిగించువాడే నా సహోదరుడును సహోదరియు తల్లియునని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, పరలోకపు కుటుంబములో చేరడానికి షరతులు, the conditions for joining the family of heaven. పరలోక కుటుంబంలో మనం చేరాలంటే షరతులేంటో ఈనాటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ లేఖన భాగపు సారాంశాన్ని మనం గ్రహించినప్పుడు, యెరూషలేము నుండి వచ్చినటువంటి శాస్త్రులు మొదట యేసు సాతాను శక్తిని ఉపయోగించి కార్యాలు చేశాడని ఆయనతో వాదించారు. యేసు అప్పటికే సాతానును జయించడం వలన దయ్యాలు అతని నుండి పారిపోయి లోబడుచున్నవి. ఆ విషయాన్ని యేసు వారికి చెప్పాడు. తనను తిరస్కరించిన వారికి పాపక్షమాపణ లేదని ఆయన వారిని ముందే హెచ్చరించాడు. యేసు కుటుంబము ఆయనకు మతి స్థిమితము లేనివాడని భావించినట్లే ప్రారంభ సంఘాల్లోని క్రైస్తవులు తరచుగా వారు యూదా కుటుంబాలచే తిరస్కరించబడేవారు. అయినప్పటికీ యేసు యొక్క సోదరులు మరియు సోదరిమణులుగా మారిన క్రైస్తవులు ఒకరికొకరు క్రొత్త కుటుంబాన్ని ఏర్పరచుకున్నారనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది.
ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే 22 నుంచి 30 వచనాల్లో ఆయన మనల్ని సాతాను నుండి మరియు పాపం నుండి విడిపించినవాడు. సాతాను మానవాల్ని శోధించి పాపంలో పడేశాడు. మరియు అప్పటి నుండి మనం పాపానికి బానిసలుగా జీవిస్తూ ఉన్నాం. అయితే యేసు సాతానును ఓడించాడు. మన హృదయాలను మరియు మనుషులను ఆధిపత్యం చేసే పాపం యొక్క సంకెళ్లను ఆయన తెంపివేశాడు. నీతిమంతులైనటువంటి దేవుని ప్రజలుగా ఇప్పుడు మనం మారి ఉన్నాం. అందుకై మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సాతాను యొక్క శక్తి నుంచి, అధికారం నుంచి ప్రభు మనల్ని విడుదల చేసినందుకై ప్రభుకు మనం కృతజ్ఞులుగా జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనంలో గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచన చేస్తే 21వ వచనం అలాగే 28 35వ వచనం వరకు యేసు మన కొరకు రక్షణ కార్యాన్ని సంపూర్తి చేశాడు. యేసు మనకిచ్చే ఆ రక్షణను తిరస్కరించి సాతాను పాలనలో మరియు పాపపు బానిసత్వంలో ఉండిపోతే మనము ఎన్నటికీ రక్షించబడలేము. మనం రక్షించబడాలంటే యేసు మన కొరకు సెలువులో చేసినటువంటి ఆ రక్షణ కార్యాన్ని మనం అంగీకరించాలి. యేసయ్య చేసినటువంటి త్యాగాన్ని మనం అంగీకరించి ఆయన మనం స్వీకరిస్తే మనం రక్షించబడతాం. ఆయన అనుసరిస్తే మనం దేవుని చిత్తానికి అనుకూలంగా జీవిస్తాం. యేసుతో నిలిచి ఉంటే మనం యేసు కుటుంబంలో ఒక భాగం అవుతాం. కాబట్టి మనం సాతానుకు మరియు పాపానికి బానిసలుగా ఉండాలని ఎన్నడూ కూడా కోరుకొనకూడదు. మనము యేసు కుటుంబ సభ్యులుగా ఉండాలనుకుంటున్నామా లేదా సాతాను కుటుంబ సభ్యులుగా ఉండాలనుకుంటున్నామా అనేది మనమే ఎంచుకోవాల్సి ఉంటుంది. మనం నిర్ణయించుకున్న దాన్ని బట్టి, ఎంపిక చేసుకున్న దాన్ని బట్టి మనం ఎటువైపు వెళ్తున్నామో, దేనికి భాగమవుతున్నామో తెలియచేయబడుతుంది. కాబట్టి మనం రక్షించబడాలి అని అంటే యేసు ప్రభు చేసిన రక్షణ కార్యాన్ని విశ్వసించాలి. యేసును అనుసరిస్తూ ఆయన మార్గంలో నడుస్తూ ఉండాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చినట్లయితే యేసు కుటుంబంలో మనం కూడా సభ్యులమవుతాం. ఒకవేళ ఆయన తిరస్కరించినట్లయితే మనం సాతాను సంబంధులుగా ఉండిపోతామనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఈ లోకానికి దిగివచ్చి మనకు రక్షణ భాగ్యాన్ని అందించింది ఎందుకనగా మనందరినీ కూడా పరలోక వారసులుగా చేయాలని, నిత్య జీవానికి వారసులుగా చేయాలని. యేసు ప్రభు మన కొరకు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనం నమ్మగలిగితే, ఆయన అంగీకరిస్తే మనం సాతాను నుంచి విడిపించబడతాం. పాప బంధకాల నుంచి మనము విడిపించబడి దేవుడిచ్చేటువంటి స్వతంత్రతలో, స్వేచ్ఛలో మనం జీవిస్తాం. దేవుని ఆరాధిస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొని ప్రభు కొరకు మనం జీవించగలుగుతాం. పరలోక పౌరులుగా, పరలోక కుటుంబంలో సభ్యులుగా మనం ఉండి దేవుని ఆశీర్వాదాలకు పాత్రలుగా ఉండగలుగుతామనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో యేసయ్య ఇచ్చినటువంటి రక్షణ ఒకసారి మనం తలంచుకుంటూ ఆయన చిత్తాన్ని అనుసరిస్తూ మన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగాలి అనేది దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. నీతిమంతులైన ప్రజలుగా ఆయన మనల్ని చేశాడు కాబట్టి ఆయన నీతిని అనుసరిస్తూ ఈ లోకంలో మనం అనేకులకు వెలుగ్గా, అనేకులకు మాదిరిగా మన జీవితాన్ని కనుపరచాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అటు కృప ప్రభు ప్రతిరోజు మన అనుదిన జీవితంలో మనకు అనుగ్రహించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసును అనుసరించడానికి, పాపం యొక్క జీవితాన్ని విడిచిపెట్టి దైవ చిత్తానుసారంగా జీవించడానికి ప్రతిదినము మాకు సహాయం చేయండి. నీ మార్గములో మమ్మల్ని నడిపించండి. నీ కుటుంబంలో మమ్మల్ని స్థిరపరచమని, నీ సన్నిధి ఎల్లప్పుడూ మాకు తోడుంచి నడిపించి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు వందనాలు. ప్రతిరోజు అందించబడుతున్నటువంటి యొక్క Daily Reflections, ఈ యొక్క అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉంటే మీ అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.